Audio Jungle.
Welcome to T J nine news. Punganur M L A Peddireddy Ramachandra Reddy తన పదవికి రాజీనామా చేయాలి. అసెంబ్లీకి వెళ్లడానికి తీరుబాటు లేనటువంటి వ్యక్తి, అసెంబ్లీ చర్చలో పాల్గొనడానికి సమయం లేని వ్యక్తి శాసనసభ్యులుగా కొనసాగే నైతిక అర్హత లేదు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, తెలుగు యువత మాజీ అధికార ప్రతినిధి మురళీకృష్ణ చౌదరి, టీడీపీ నాయకుల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర శాసనసభ ప్రారంభమైనప్పటి నుండి చిత్తూరు జిల్లా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసెంబ్లీ వైపు కూడా కన్నెత్తి చూపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎట్లా పారిపోయినాడు, అసెంబ్లీని ఫేస్ చేసే దమ్ము లేదు. మాజీ ముఖ్యమంత్రి ఆయన కోర్టుకేసినాడు. మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి ఏమైంది? మాట్లాడితే కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడించేస్తాను చూడు, నా తడాకా పట్టు నా శక్తి అని డుమ్మా ఏదేదో గంభీరాలు పలికినా కదా, మరి అసెంబ్లీకి ఎందుకు పోవటం లేదు? నేను అడిగేది ఒకటే, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు అసెంబ్లీకి పోవాలని. ఆ ప్రజల తరపున పోయి ప్రజల్లో మాట్లాడడానికి సేవలేనోడు ఎందుకు మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు? మీరు రాజీనామా చేయండి. జగన్మోహన్ రెడ్డి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కానీ, ద్వారకనాథ్ రెడ్డి కానీ, ఇంకొకరు కానీ, వీళ్ళందరూ కూడా మీరు ఎందుకు అసెంబ్లీకి ఎన్నికయ్యారు? మీరు మీ కుటుంబాన్ని రిప్రజెంట్ చేయటం లేదు, ప్రాతినిధ్యం వహించడం లేదు. మాట్లాడితే నలభై శాతం ఓట్లు పడింది మాకంటున్నా కదా, మరి నలభై శాతం ప్రజల పక్షాన అసెంబ్లీకి పోవాలి కదా. ఒక పక్క ఏమో ఎమ్మెల్సీలు పోతున్నారు, శాసన మండలి సభ్యులు, ఎందుకంటే మీకు అక్కడ మెజారిటీ లేదు కాబట్టి. అసెంబ్లీకి పోయేదానికి మీకు శక్తి లేదు, ఒక డిబేట్లో పాల్గొనేదానికి మీకు చేత కాదు, అసెంబ్లీలో జరిగే చర్చలో పాల్గొనేదానికి మీకు సేవ లేదు. మాట్లాడితే నేను రాష్ట్రపతి కంప్లైంట్ చేస్తాను, గవర్నర్ కంప్లైంట్ చేస్తాను అంటున్నావు కదా. అసెంబ్లీలో పోయి నువ్వు అడగాల్సిన ప్రశ్న ఏదో అక్కడే అడుగు. నువ్వు ఏం కంప్లైంట్ చేయదలుచుకున్న అసెంబ్లీలో లేవది, నీకు ఆ శక్తి లేదు. మాట్లాడితే సింహం సింగిల్గా వస్తుంది, అది వస్తుంది, అన్న సింహం అనేది అదేదో పోయి అసెంబ్లీలో చూపించి నీ సత్తా ఏదో. కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పదకొండు మంది కనీసం మీరు జీతాలు తీసుకునేదానికి, అలవెన్స్ తీసుకునేదానికి అర్హులు గారు. తక్షణం మీ పదవులకు రాజీనామా చేయండి. ఇంకొకడు వస్తాడు, ప్రతిరోజు అసెంబ్లీకి పోయి ప్రజల సమస్యలు మాట్లాడే తీరుబాటు ఉండేవాడు వస్తాడు. ఇంట్లో కూర్చొని మాట్లాడతాడట, మైకు ఇంట్లో మైక్ పెట్టుకొని మాట్లాడతాడు. ఆ మైక్ ఏదో అసెంబ్లీకి పోతే కదా నీకు ఇస్తారు కదా మైకు. మాట్లాడితే నాకు మైక్ ఈరేమో అని చెప్పి చెప్తాను, నువ్వు అసెంబ్లీకి పోతే కదా నీకు మైక్ ఇచ్చేది లేని తెలిసేది. కాబట్టి డొంక తిరుగుడు వద్దని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి సూటిగా మేము ప్రశ్నిస్తాం.